నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
బారిష్టర్ పార్వతీశం-12ఇంగ్లండు ప్రయాణం 12వ భాగం. స్నానం చేసి వచ్చేసరికి భోజనాలకి అన్నీ సిద్ధంగా అమర్చి పెట్టారు. అందరికీ కోడిగుడ్లు చేపలు వడ్డించారు. నాకు మాత్రం ఏదో జావా, రొట్టె, వెన్న ఇచ్చారు. ప్రతిరోజు ఇదే పద్ధతి. పొద్దున్నే లేవడం, కాలకృత్యాలు తీర్చుకోవడం, కాసేపు అటూ ఇటూ తిరగటం, మధ్యాహ్నం భోజనము, కాసేపు నిద్రపోవడము, టీ పుచ్చుకోవడం, ఎప్పుడు సాయంత్రం అవుతుందా అని కనిపెట్టుకుని కూర్చోవడం, భోజనం చేయడం, పడుకోవడం, ఇది కార్యక్రమం. 4 దినాలు ఇలా గడిచాయి. ఓడ అస్తమానం ఊగిసలాడటం వల్లనో, భోజనం సరిగ్గా లేకపోవడం వల్లనో నాకెప్పుడూ వికారంగానూ తలనొప్పిగానూ ఉండేది. అన్నహితవు బొత్తిగా తప్పిపోయింది. అన్నహితవంటే రొట్టె హితవని అర్థం. కొలంబోలో బయలుదేరిన తరువాత ఇంక అన్నం కళ్ళబడలేదు. ఇలా 4 రోజులు గడిచాయి. ఐదో రోజు ఉదయం అహర్నిశాదులు పరిగెడుతున్న స్టీమరు ఆగిపోయింది. ఎందుచేతనా అని కిటికీలో నుంచి తొంగి చూసేసరికి ఊరు కనిపించింది. నాకు భోజనం సప్లై చేస్తోన్న మనిషి వచ్చి స్టీమరు సాయంత్రం దాకా ఆగుతుందని, ఊళ్ళోకి వెళ్ళి చూసి రావచ్చునని చెప్పాడు. వాడు చెప్పడం అంటే చెప్పాడు, కానీ తీరా ఊళ్ళోకి వెళ్ళిన తర్వాత హఠాత్తుగా స్టీమర్ బయలుదేరి వెళ్ళిపోతేనో. అయినా ఈ 4 రోజుల నుంచి నీటి మీద ప్రయాణం చేసిన మీదట భూమి కనపడగానే ఏదో ప్రాణం లేచి వచ్చినట్టుంది. నా గదిలో ఉన్న చైనా కుర్రవాళ్ళిద్దరూ దుస్తులు వేసుకుంటూ నన్ను కూడా రమ్మని సైగ చేశారు. నాకు వెళ్ళాలని సరదా పుట్టింది. నేను కూడా సూటు వేసుకుని కొలంబోలో కొన్న టోపీ పెట్టుకుని దొరగారిలాగా బయలుదేరాను. ఊరంతా ఎక్కడుందో తెలియదు గాని సముద్రపు టొడ్డునే ఒక పెద్ద షాపు, ఒక హోటలు ఉన్నవి. దూరాన్ని నల్లని శరీరము, ముద్ద పెదవులు, గొర్రెబొచ్చులాగా పొట్టిగా ఉంగరాలు తిరిగిన బిరుసు వెంట్రుకలు కలిగి మొల చుట్టూ పొడుగాటి ఆకులు కట్టుకుని చేతుల్లో బళ్ళాలు పుచ్చుకుని తిరుగుతోన్న ఒకళ్ళిద్దరు మనుష్యులు కనపడ్డారు.
వాళ్ళని చూసి పూర్వం చదివిన భూగోళ శాస్త్రం స్మృతికి తెచ్చుకుని ఇది ఆఫ్రికా దేశం అయి ఉంటుందని ఊహించాను. కాసేపు అక్కడే అటూ ఇటూ తిరిగి అక్కడున్న హోటల్లో భోజనం చేసి మధ్యాహ్నం 3 గంటలు అయ్యేసరికి మళ్ళీ స్టీమర్ మీదకి వచ్చాను. సాయంత్రం 6 గంటలకు బయలుదేరింది. నా పేరు స్టీమర్ మీదనున్న వాళ్ళెవ్వళ్ళు నోట పట్టలేకపోయారు. నేను కొలంబోలో ఎక్కాను గనుక నన్ను కొలంబో గారు అని పిలవడం మొదలెట్టారు. నాతోటి మాట్లాడే వాళ్ళెవ్వరూ లేకపోవడం వల్ల, మామూలుగా వాళ్ళు తినే తిండి తినకపోవడం వల్ల, వాళ్ళు తాగే కళ్ళు నేను తాగకపోవడం వల్ల నాకు లోపలి ఎలాగో ఉండేది. తక్కిన వాళ్ళందరికీ కూడా నా అవస్థ చూసి జాలి వేసిందని తోచింది. ఎవళ్ళో ఒకళ్ళు అస్తమానం నా దగ్గర కూర్చోవడం, నాతోటి ఏదో మాట్లాడవలనని ప్రయత్నించడం మొదలుపెట్టారు. ఈసారి బయలుదేరిన తర్వాత నాకు వికారము తలనొప్పి ఎక్కువ అయ్యింది. భోజనం దగ్గరికి వెళ్ళడానికి కూడా ఓపిక లేకపోయింది. నా గదిలోకే ఏ పాలో జావో తీసుకొచ్చి ఇస్తూ ఉండేవారు. ఒకరోజు మరీ వికారంగా ఉండి రాత్రి నిద్ర పట్టలేదు. తల బద్దలేస్తోంది. ఇంటి సంగతి జ్ఞాపకం వచ్చింది. కాస్త సొంటి కొమ్మైనా లేకపోయింది కదా అనుకున్నాను. ఉంటే మట్టుకు మనకు గంధం తీసి ఇచ్చేవారెవరు? కళ్ళంబడి నీళ్ళొచ్చాయి. కళ్ళు తుడుచుకుని ఎదురుగుండా చూసేటప్పటికీ చెన్నపట్నంలో కొన్న దొరసాని టోపీ గోడకి తగిలించి ఉంది. అపరిమితమైన కోపం వచ్చింది. దాన్ని అవతల పారేస్తేనైనా తలనొప్పి తగ్గుతుందేమోననుకున్నాను. అంత బాధలోనూ లేచి ఆ టోపీ తీసి ఉండ కింద నలిపి కిటికీలోంచి అవతల పారేశాను. వచ్చి పడుకున్న తర్వాత కొంచెం కలత నిద్ర పట్టింది. తెల్లవారింది. తలనొప్పి ఏమీ తగ్గలేదు. కొంచెం పులకరం తగిలినట్టుగా కూడా ఉంది. కిందటి రేవులోంచి స్టీమర్ బయలుదేరిన మూడో రోజు మధ్యాహ్నం 1 గంటకు దొర వచ్చి అందరినీ డాక్టర్ పరీక్ష చేయవలసి ఉంటుందని డ్రెస్సు వేసుకుని సిద్ధంగా ఉండమని చెప్పి వెళ్ళాడు. మధ్యాహ్నం 3 గంటలకి గంట కొట్టారు. మా గదిలో కుర్రవాళ్ళు నన్ను రమ్మని సంజ్ఞ చేశారు. కదలడానికైనా ఓపిక లేకపోయినప్పటికీ నెమ్మదిగా హాల్లోకి వచ్చాను. అందరినీ వరసగా నిలబడమన్నారు. ఒక డాక్టర్ వచ్చి ఒక్కొక్కరినే పేర్లు పిలిచి కొంచెం పరీక్ష చేసి పొమ్మనడం మొదలెట్టారు. కొంతసేపు అయిన తర్వాత మిస్టర్ కొలంబో అని పిలిచాడు.
నా పేరు వీళ్ళకి తెలియక డాక్టర్ తోటి కూడా ఈ పేరే చెప్పారనుకుని స్కూల్లో అటెండెన్స్ పిలిచేటప్పుడు చెప్పే అలవాటు చొప్పున చటుక్కున ప్రెజెంట్ సార్ అన్నాను. అంతా పక్కున నవ్వారు. డాక్టరు నిన్ను కాదు అన్నాడు. ఇంకొక 80 సంవత్సరముల ముసలి దొర ముందరికి వచ్చాడు. ఆయన పేరు కాబోలు కొలంబో అనుకున్నాను. డాక్టర్ వెళ్ళిపోయిన తరువాత నాకు భోజనం పెట్టే దొరను పిలిచి ఏమిటి గోలంతా అని అడిగాను. వాడు స్టీమరు సూయజ్ దగ్గరికి వచ్చిందని, ఇక్కడ వైద్యుడు అలా పరీక్ష చేయడం మామూలని, జబ్బుగా ఉన్న వాళ్ళందరినీ ఇక్కడ దింపేస్తారని జవాబు చెప్పాడు. సూయజ్ అంటే సూయజ్ కెనాలేనా అని అడిగాను. ఇంకో పావుగంటకు సూయజ్ కెనాల్లో ప్రవేశిస్తాం, కావలిస్తే పైకి వెళ్ళి చూడవచ్చును అని చెప్పాడు. నా గదిలో కుర్రవాణ్ణి సహాయం తీసుకుని నెమ్మదిగా పైకెక్కాను. కొలంబోలో బయలుదేరిన తరువాత మొదటిసారి ఇదే టాప్ మీదకి రావటం. చల్లని సముద్రపు గాలి తగిలేటప్పటికీ ప్రాణం లేచి వచ్చినట్టుగా ఉంది. దీపాలు పెట్టే వరకు అక్కడే సూయజ్ కెనాల్ను చూస్తూ కూచున్నాను. చిన్నప్పుడు సూయజ్ కెనాల్ అంటే ఏమిటో అనుకునేవాణ్ణి. ఇది మామూలు పడవల కాలవగానే ఉంది. ఎటొచ్చి కొంచెం వెడల్పు లోతు ఎక్కువ. ఒడ్డున మన వైపుకు మళ్ళేనే ఈత చెట్లు అవి ఉన్నాయి. అందులో కొన్ని ఖర్జూరపు చెట్లని చెప్పారు. ఒంటెలు చాలా కనబడ్డాయి. చూడ్డానికి అంతా చాలా చక్కగా ఉంది. దీపాలు పెట్టగానే మళ్ళీ నా గదిలోకి వచ్చి పడుకున్నాను. తెల్లవారేటప్పటికీ హాట్ సెడ్ వచ్చామన్నారు. మా గదిలో కుర్రాళ్ళు డ్రెస్సు వేసుకుంటూ ఉన్నారు. నన్ను కూడా ఊళ్ళోకి వెళదాం రమ్మని సంజ్ఞ చేశారు. సరే, ఇక్కడ కూర్చుని చేసేదేమిటి, ఏదో ఓపిక చేసుకుని కాసేపు తిరిగొద్దామని నేను డ్రెస్ వేసుకుని బయలుదేరాను. ఆ ఊరు బాగా పెద్దదే, చక్కని షాపులు అవి చాలా ఉన్నాయి. కానీ అక్కడ సంగతులు చూస్తే దుర్మార్గం ఎక్కువ ఉన్నట్టుగా తోచింది. అక్కడ ట్రామ్ కార్లు ఉన్నాయి. కానీ విశేషం ఏమిటంటే వాటంతటవి నడవలేవు, గుర్రాలు లాగుతాయి. అది నాకు వింతగా కనపడింది. బజార్లంబడి తిరుగుతూ ఉండగా ఒకచోట థామస్ కుక్ వాళ్ళ కంపెనీ కనపడ్డది. అది చూసేటప్పటికీ స్నేహితుణ్ణి చూసినట్టుగా అనిపించింది. దర్జాగా లోపలికి వెళ్ళాను. అక్కడ గుమాస్తా నన్ను చూసి ఏం కావాలి అన్నాడు. ఏమీ అక్కర్లేదన్నాను. మరైతే ఎందుకొచ్చావు అన్నాడు. నేను మీ ప్యాసింజర్ని అన్నాను. ఏమిటి అయితే అన్నాడు. ఏమీ లేదు, ఇక్కడ మీ కంపెనీ ఎలా ఉంటుందో చూసి వెడదామని వచ్చాను అన్నాను. వాడు మాట్లాడలేదు. నేనొక మాట ఇటు అటు చూసి మళ్ళీ వీధిలోకి వచ్చాను.
దగ్గరలోనే పోస్టాఫీస్ కనపడ్డది. అందులోకి వెళ్ళి ఒక కార్డు కొని నేను క్షేమంగా ఉన్నానని ఇంటికి ఒక ఉత్తరం రాసి పోస్టులో వేసి బయటకొచ్చాను. అక్కడ ఒక షాపులో ఉన్నితోటి తయారు చేసిన 2 జానల వెడల్పు గల చక్కని మెడపట్టీల్లాంటివి కనపడ్డాయి. వెళ్ళేది చలిదేశంగా ఇదోటి కొనుక్కుంటే చెవులకు చుట్టుకున్న మెడకి చుట్టుకున్న వెచ్చగా ఉంటుంది, చూడ్డానికి కూడా చాలా చక్కగా ఉన్నాయని ఒకటి కొన్నాను. అక్కడొక కాఫీ హోటల్ కనపడితే వెళ్ళి కాస్త ఫలహారం చేసి నిమ్మళంగా మళ్ళీ స్టీమర్ చేరుకున్నాను. సాయంత్రం 7 గంటలకి స్టీమరు బయలుదేరింది. ఆ రాత్రంతా కులాసాగానే ఉంది. కానీ పొద్దుట్నుంచి ఆరంభించింది ఇంక నా అవస్థ. అది వికారము కాదు, అవి వాంతులు కావు. లోపలి నుంచి డోకొస్తున్నట్టు ఉండడమే కానీ పైకి ఏమీ రాకపోవడం. కొలంబోలో బయలుదేరిన తరువాత ఇంత బాధ ఎప్పుడూ పడలేదు. ఇన్నాళ్ల నుంచి కులాసాగా తిరుగుతోన్న నా గదిలో కుర్రాళ్ళు కూడా పడకలేశారు. నేను మూసిన కన్ను తెరవలేదు. తిండి లేదు సరికదా పచ్చి మంచినీళ్ళైనా ఎరగను. అలా ఎన్నాళ్ళు పడుకున్నానో తెలియదు. కాస్త గాలైనా రాకుండా గది కిటికీ తలుపులు మేకులు వేసి బిగించారు. ఏమిటి ఇలా చేస్తున్నారంటే, తుఫానుగా ఉంది, కిటికీ తలుపులు తీసి ఉంటే నీళ్లు లోపలికొస్తాయి అన్నారు. ఇలా వారం రోజులు రాత్రింబగళ్ళు కూడా తెలియకుండా బాధపడ్డాను. ఏమీ తోచక గడియారం చూస్తూ ఉంటే కొంత కాలక్షేపం అవుతుందని గడియారం తల కింద పెట్టుకుని అస్తమానం చూసుకుంటూ ఉండేవాణ్ణి. మొదటి రోజుల్లో బాగానే ఉండేది, మంచి గడియారమేనని సంతోషించాను. కానీ పోను పోను పగలంతా బాగా ఉండి రాత్రి దానికి ఏమొచ్చేదో కానీ తెల్లారేసరికి రోజు పావుగంట తక్కువగా తిరిగేది. ఇలా వాతం కమ్ముకు రావడానికి తగ్గ కారణం ఏమీ కనిపించలేదు. పోనీ ఒకరోజైతే అనుకోవచ్చు, అనుదినము ఇలా వెనకంజ వెయ్యడం నాకు ఒళ్ళు మండుకొచ్చింది. అయినా 2.5 దూటబిళ్ళల్లాంటివి తీసుకుని ఇలాంటి గడియారం నాకిచ్చాడేమా అనుకున్నాను. దొరలు కూడా వీలైనప్పుడు మోసం చెయ్యడానికి వెనుదీయరని తెలిసింది. ఈ వెధవ గడియారం కూడా తీసుకువెళ్ళడం ఎందుకు అనుకున్నాను. చూసి చూసి పారేయడానికి ప్రాణం ఒప్పలేదు. సరే ఏదో పోనీ అరగంట ఇంచుమించుగా తిరుగుతోంది కదా, అసలు లేని బావ కంటే గుడ్డి బావైనా మేలనుకుని పారవేయడం మానేసి పెట్టెలో పెట్టాను.